కానీ
ఇదే.
ఈ బొమ్మ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా రోజు చెప్పే విషయమే అనుకోకుండా వీడియో ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేసేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి నా పాప, చిన్న పాప బర్త్డేకి నేను బెంగళూరు వెళ్ళాను కదండి. ఇంకా అక్కడైతే గిఫ్ట్ అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఇది ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ కచ్చ పిల్ల ఎలా ఇలా ఏమంటారు గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేసేది అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దాము. రాక్షసి అంటే రాక్షసి అండి. ఎంతగానో దాన్ని కన్విన్స్ చేస్తే ఇంత మాత్రం కొంచెం కుదురుగా కూర్చొని అది ఎవరిని కొట్టకుండా ఉండిందనమాట ఈ వీడియోలో. ఇంకా ఇదైతే వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. వీడియో ఎలా ఉందో అలాగే పెట్టాను, చూసేసేయండి.
ఇదిరా.
నువ్వు చేది చేది ఫస్ట్, చేది ఫస్ట్, చేది.
నిన్ను తీయట్లేదు మా.
చింటూ అనే పిల్లలు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఫస్ట్ ఇది.
అది చూడు, అది చూడు, జెస్సీ అక్క చూడు ఫస్ట్.
ఒక్కటి తీయ. జెస్సీ అక్క ఏం తీస్తుందో చూడు.
ఇసుక వావ్, ఏందో మమ్మీ ఏమో వస్తున్నాయి చూడు, దాంట్లో చూడు.
ఎన్ని 46 ఐటమ్స్ ఉన్నాయంట దాంట్లో.
Pencils, crayons.
Pink colour, pink ఇష్టం.
ఆగండి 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 ఆగండి. నా డ్రెస్ కూడా బాగుంది జరగటానికి, నాకు జారుతుంది.
ఒరే.
పెయింటింగ్స్ ఎక్కడ? ఒక నిమిషం రా, ఒక నిమిషం రా, సరేనా?
ఓ
ఆగు ఆగమ్మా.
చెప్పాను క్రయాన్స్ అని.
కాదు, ఇట్లా విడిదీయడానికి వస్తుందా?
ఒక నిమిషం బుజ్జి తల్లి. అమ్మ, నాకేనా? నీకేరా?
కాదు, మా చిన్న బాబు కోసం ఇచ్చారు కదా. ఎవరు ఇచ్చారు మా బాబు కోసం అది?
కాదులే కాదులే, నీకోసమే.
అయ్యో కోపం చూడు, కోపం చూడు చిన్న బాబు.
కాదు, మా బాబుది కదా బర్త్డే నిన్న.
నీ చేతులు తీసేస్తే నేను
లేడు మా బాబుడి.
జోకులే. ఊసు ఊసు ఊసు.
అయితే వీడియో పడాలి కదా చిన్ను.
ఆగు, క్లోజ్ చేయి ఇప్పుడు, క్లోజ్ చేయి ఇప్పుడు.
మేము పాత డ్రెస్ వేసుకున్నాం మా బర్త్డే అయినందుకు.
Okay okay.
సరేలే, ఓకే ఓకే.
క్లోజ్.
ఓపెన్ చేయి. అది చిన్న ఓపెన్ చేస్తా ఆగు.
కిందకి పెట్టు, అది బరాబర్.
ఒక చిన్ను ఒకటి నువ్వు, ఒక చిన్ను ఒకటి నువ్వు.
అబ్బా ఏం చేసిందిరా. ఏంటి పాములు ఉన్నాయి నీకు?
ఇది నీ కాడ.
పాములు వస్తున్నాయి, ఓపెన్ చేయకు, పాములు ఉంటాయి దాంట్లో.
ఏం కాదు.
లేదు, పాములు ఉంటాయి.
ఉండవులే, ఉండవులే, ఉండవు.
నాకు భయం, మేము వెళ్ళిపోతున్నాం.
సిజరే, Scissor scissor.
ఒకవేళ చెట్టు ఎక్కుతారు.
చెట్టు ఎవరు ఎక్కుతారు, నువ్వా నేనా?
చెస్ ఇది. అన్ని గేమ్స్ ఉన్నాయి.
అన్నీ ఉంటాయి.
అన్నీ.
లూడో, లూడోనా?
లూడో కూడా ఉంది.
చిన్ను, నీకు ఏ గేమ్ ఇష్టం?
లూడో.
లూడో అవునా?
మమ్మ సిట్ రైట్.
బాగుంది.
చిన్ను నాకేం ఏ గిఫ్ట్ ఇస్తావు నా కోసం?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఇక్కడ నుంచి వచ్చి ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
మీ ఊరిలో లోపలిది పేపర్ లాగా ఉంటాయి.
అబ్బో,
లేదు, ఇంకా సైడ్లు కొన్నా చూడు. తీ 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 తీ. ఎట్లా పడితే అట్లా తీయకండి జెస్సీ.
నేనేం తీయలేదు.
అమ్మో, వచ్చేస్తున్నాయి, కొరికేస్తున్నాయి నాకు.
ఇవేమో రియల్ కాదు.
రియలే అవి.
లేవు,
ఇప్పుడు మీ పెద్దమ్మ
రియల్ కాదు. నన్ను కలిసిందా చూడు.
ఇద్దా.
అది లేదు కదా, నన్ను
ఏంటిది?
చెస్,
చెస్, ఇంకోటి స్నేకర్ ల్యాండ్, లూడో.
కలిసిందా చూడు.
స్నేకర్, లూడో.
నిన్ను కలిసిందా చూడు.
ఆ లూడో చూయించు, ఇట్లా పట్టుకో.
నేను దీన్ని ఓపెన్ చేయొచ్చా?
ఆ పెద్దమ్మకు చూయించు ఇట్లా.
ఇంకోటి ఎంత?
నేను దీన్ని ఓపెన్ చేస్తా.
లూడో చూయించు.
ఆగు ఆగు ఆగు, అది ఫోటో తీయాలి ఇంట్లో లేదు.
బ్లాక్. నీకు ఏ కలర్ కావాలి? నాకు బ్లూ,
నాకు గ్రీన్.
నాకు బ్లూ.
చిన్న ఇంకోటి ఓపెన్ చేయాలి, ఇంకోటి ఓపెన్ చేయాలి. వీడియోనే ఫోటో ఇది మళ్ళీ.
నేను ఓపెన్ చేస్తాను.
వాళ్ళని ఓపెన్ చేయని.
గుణాగా 407లో ఎవరుంటారు?
అది ఓపెన్ చేయవే చిన్ను. చిన్ను ఓపెన్ చేయవా?
మీ ఇల్లు నెంబర్ ఎంత?
4
4ఏనా?
Flat number.
405B. ఇదేంటిది? ఇట్లా చూపిస్తా.
నువ్వు ఆడ కూర్చో.
ఏ నువ్వు అడ్వా.
ఇప్పుడు నువ్వు ఓపెన్ చేయాల్సి
ఫ్రీగా ఇచ్చినారు గిఫ్ట్ మా బాబు. ఇంకా
మనం ఆడ పెడతాం వాయిస్ ఇట్టే. చిన్నదే సగం గొడవ. క్యారియర్లేమో తీసేది ఏముంటుంది?
భలే ఉన్నాయి చిన్న.
అది ఎవరికి? చిన్న చిన్న బాబుకా?
బాగుంది కదా? కాదు
ఎవరికి? జెసకగా?
కాదు, నాలుగు.
అన్నయ్యకి కూడా ఇవా?
అది చిన్న పిల్లల పూలకి.
అయితే చిన్న పిల్లోడు అంటే మంచంలో ఉన్నాడు, చిన్నోడే కదా.
ఆగు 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 ఆగు.
కొరకూడదు.
చిన్న.
అది పక్కన పెట్టు.
చిన్న పిల్లలు.
హలో,
అమ్మ నువ్వు ఉండు చిన్ను, నీ గిఫ్ట్లన్నీ చేశాక చేత ఓపెన్ చేయి.
ఓపెన్ చేస్తుంది, కూర్చో.
అమ్మ, నాకు అవి కావాలి.
ఓపెన్ చేయండి మీ చేసి ఇచ్చే ఇచ్చే చేసి
చేసి ఇచ్చేవా?
తీసుకో, ఇక్కడ నుంచి ఓపెన్.
వన్ నువ్వు వన్ చేసి చిన్ను.
అవి చూయించారా వీణా?
వీణ ఇంకా రాలేదు. దొరిది.
Let's go.
పట్టి లాగేస్తుందిరా బాబు.
పీసెస్ పీసెస్ బిజినెస్ గేమ్ వచ్చింది చిన్నకి.
ఇది కూడా సేమ్ అయ్యే. ఏంటి చిన్ను అది?
పీసెస్ పీసెస్ ఇలా పెట్టడానికి పీసెస్.
కొంచెం ముందుకు రా చిన్ను. చిన్ను కొంచెం ముందుకు రావే.
హలో.
Hello, friend.
తీసేసాను, తీసేసి అతికిచ్చాను.
ఆ?
విడదీదనా ఎట్లుంటాయో?
ఏంటి?
1 మినిట్.
ఆ గిఫ్ట్లో అది
మరి
2 రోజులు ఉండవా ఈ డబ్బులు పెట్టడం మనం.
7979898042.
ఒకటి పీకుతున్నాం కదా ఇక్కడ.
పీసెస్ మిస్
అవన్నీ ఇప్పుడు తీయొద్దు చిన్ను, తర్వాత ఇద్దు కానీ పక్క పెట్టు.
నాకు నార్మల్
పీసెస్ మిస్ అవ్వకుండా పెట్టుకోండి.
నేను కన్ఫర్మ్ మెసేజ్ ఆ నెంబర్ అన్నయ్య కాల్ చేసి చెప్తాను.
అది వాడు చూడు చేసి అక్కడ ఓపెన్ చేస్తుంది.
ఇగో ఓపెన్ చేయి.
సునీత, నాది ఇంకో నంబర్.
5 5 5.
సునీత, నా 888 నెంబర్ చెప్పు, కొత్త సిమ్ ఉంది.
ఏంటి చెప్పు అంటే ఎట్లా చెప్తాను?
దాంట్లో చూడు.
ఫోన్లో చూసాను.
సర్ప్రైజ్! దీంట్లో
పీకేసినావా? ఎక్కడ పెట్టినావు? ఈ చెప్పు నాకు ఇవ్వది.
ఒక నిమిషం అది ఇవ్వండి ఆంటీ.
అదిగో ఇంకొకటి.
ఆంటీ అదేంటిదో చూపి ఆంటీ.
అది తర్వాత రేపు పక్కన పెట్టు ఫస్ట్.
ఆంటీ అదేంటిదో చూపి ఆంటీ. ఏంటిది అది ఇంతకీ?
డబ్బులు.
డబ్బులు నిజంగంటే
అని
ఇదేమేం కావాలి?
దొంగ నోట్లు. ఆ గేమ్ ఏం గేమోనమ్మా ఇది? కార్డ్స్ గేమ్ అంట.
బిజినెస్.
ఇది చిన్నకు పనికొచ్చే గేమే కాదు ఇది.
అన్నయ్యకి పూరి.
నీ పూరికి ఇస్తారు, అన్నయ్యకి ఇస్తారు. బాగా 4 రోజులు ఉంచు. దానికన్నా కనీసం కబోర్డ్లో పెడితే 4 రోజులు ఉంటాయి.
ఇదే మధ్యలో ఏదో కవర్ వచ్చింది.
ఓయ్
ఇది
చేస్తా ఉంటది.
క్యూట్ ఎక్కడ?
ఒరే బుడిగా అక్క.
ఉండండిలే.
ఒరే వన్ పిసుకేద్దుమా.
లేదు, గిఫ్ట్ ఓపెన్ చేద్దాం ఇక్కడ ఇవ్వు మనం.
వాడికి రావాలి. జాగ్రత్త. ఇది కూడా అదే.
ఏ ప్యాడ్ ఉండిద్ది.
తీ.
ఏమైందో పెత్తనాలు చేస్తుంది. ఏది చేసి దగ్గర అది కొంచెం దగ్గరే చూపి చేసి.
అవి సెట్ చేసేటివి బొమ్మల్ని,
అది ఓపెన్ చేద్దాం.
అవి కొంచెం ఇటు తీసుకురా పద్ద, నాకు అందట్లేదు.
బిజినెస్ గేమ్ కాదు. కార్ లాగా.
అది పక్కన పెట్టేసి
సరే సరే, దాంట్లో పెట్టి పక్కన పెట్టు.
అలాగే పెట్టి ఇంకా
ఇంకోటి ఓపెన్.
నేను
అవన్నీ ముందు కవర్లు తీసి పడేయండి పక్కన. చెత్త.
అమ్మ అది పేరు చూపించి, పేరు లేదు దాని మీద నెంబర్.
లేదు ఇంకా అనిపిస్తుంది.
ఒక్కోసి చిన్న కట్ చేయి దాన్ని. తీసేయి. వెరీ గుడ్. ఫోజులకి ఇప్పుడు ఇస్తున్నావు ఫోజులు.
కత్తరివ్వు జెషి.
రాత్రి ఏమైంది బుద్ధి?
జెషి కత్తరివ్వు.
ఇప్పుడు
ఆహా, ఇదిగో చూడు ఇప్పుడు ఎంత బాగా నవ్వింది. రాత్రి ఏమైంది బుద్ధి?
కత్తరిద్దాం.
నీ చేత కదమ్మా, నువ్వు చూపి ఆంటీ.
నీకు కట్ చేయి కట్టేది, చేయి కట్టేది.
నువ్వు బాక్స్ తీసినాక ఓపెన్ చేయి, ఓకేనా? దించే దించే
లాగేయాలి, చిన్నుకి స్ట్రెంత్ ఉంటుంది కదా.
చిన్న
పళ్ళు
చిన్న బల తింపుతుంది.
ఇది కూడా ఒక రకమైన బిజినెస్. ఈ పెన్సిల్ క్రయాన్స్.
ఈ క్రాన్స్
అబ్బా
ఓపెన్ చేద్దాం.
కంపెనీ చూస్తేనే అర్థం కదా క్రాన్స్. అమ్మ ఎట్లా మన నేను పెట్టలేదు, మంచిదైంది. ఆన్లైన్లో హార్ట్ సింబల్ వేసి బుక్స్ కూడా పెట్టి హార్ట్ సింబల్ వేసి రాఖీ గిఫ్ట్ ఉంటుందని. బట్ మేము వచ్చేది నమ్మకం లేక నేను ఆన్ పెట్టలేదు అది ఎట్టో.
కూర్చో చిన్ను.
ఇదిగో డిమార్ట్ బ్యాగ్.
చిన్న
నేను
ఇలా పట్టుకోవాలి,
ఆగు ఆగమ్మా, ఇదిగో బ్యాగ్.
అమ్మ నాకు మెడలు నొప్పి వస్తున్నాయి.
ఇలా పట్టుకొని చూడు.
చేస్తున్నా.
ఇలాంటి ఆగదు, ఆగ ఆగ, అది అయిపోయింది. ఎందుకంటే
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇది ఇట్లా తీస్తే బాగుండు అన్న కలర్, అందుకే ఒకసారి రేట్ చూడు అన్న. ఇదైతే బాగుంటుంది అన్న. నిన్న డిమార్ట్లో రిటర్న్ గిఫ్ట్కి ఒకసారి రేట్ చూడు అని చెప్పాను.
క్లే ఎక్కడ?
అమ్మాయి అదొకసారి ఇటీయండి, ఇటీయండి, నాకు ఇసిరేయండి.
క్లేనా?
చిన్న సునీత అది తెచ్చి కెమెరాకి పెట్టు.
అవి క్లేలే, ఇది క్లే.
సునీత కెమెరాకి పెట్టు, స్ట్రైట్గా తెచ్చిపెట్టు.
ఒకసారి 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 చూపిస్తా దగ్గరికి.
వీడియోకి చూపిస్తారు.
ఇది ప్రియాంక వాళ్ళు ఇచ్చారు అనుకుంటా.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి.
జెస్సీ
ఇది చూడండి, మనం ఇది ఓపెన్. సుజాత అయిపోయిందా?
అరవద్దు,
బా బా రావటంలా.
అబ్బా పగిలిపోతుంది.
చిన్నుకు నొప్పులు ఎక్కువవుతున్నాయి.
పట్టుకు గట్టిగా.
అత్త ఏదంటారు కదా, ముగ్గురు మంత్రసాన్లు.
తర్వాత నువ్వు వీడియో మళ్ళీ
మాకు ఎన్ని గిఫ్ట్లు? మాకు మా బాబుకి
వద్దులే, కాదులే, నీకే అన్ని, అన్నీ నీకేలే. కానీ అన్నాము.
తీసుకెళ్ళంలే, బాబు ఆడుకుంటాడు, కాసేపు
అది ఓపెన్ చేయి జెస్సీ.
జస్ట్ అది సింపుల్గా అయిపోద్ది ఆమె తీయమ్మా.
ఆడుకుంటాడు.
ఓ సారీ, నువ్వు కదా ఇప్పుడు నీ టర్మ్ కదా,
కాదు చేయని చేయని, నీకు కష్టమైంది నువ్వు చేద్దు. ఆమెకి కట్ చేయని రాదు కదా, ఏదైతే పీకేయచ్చు.
ఇప్పుడు నీ టర్మే కదా, మర్చిపోయాను నేను చిన్న టర్మ్ అనుకున్నా. ఓపెన్ చేయమ్మా.
తీవా ఫాస్ట్గా, మూతి నల్లగా పెట్టింది ఏమైందో మరి. లోపల ఉన్నది డ్రెస్ కూడా చినిగిపోవాలట్టే.
పింక్ డ్రెస్
ఈ పిల్లకి ఎట్ట సరిపోద్ది మీది?
ఎవరమ్మా మరి చిన్న తెచ్చారు, సరిపోతుందిలే ఫ్రాక్ మరి పైకి.
చిన్న నాకు బాబుకి
బాబు కది
చిన్నది బెటర్.
ఒకసారి వేసి చూద్దాంలే, వేద్దాందా?
బట్టలు తెచ్చే బాబుకి ఇచ్చేయండి.
వేయించుకుంటుంది మేడం గారు.
వాళ్ళు సైజ్ అడిగారు వెంకయ్య 4 to
వీళ్ళదా?
టీ షర్ట్ ఇప్పేసి
థర్డ్ ఫ్లోర్లో వాళ్ళు
వద్దులే వేసేదాని మీద.
వద్దమ్మా. థర్డ్ ఫ్లోర్లో వాళ్ళు సైజ్ అంటే వెంకయ్య 4 to 5 చెప్పుంటాడు, అందుకని అది తెచ్చి ఇప్పుడు
వంగు వంగు.
అందుకే
కొంచెమన్నా మొహాలు ఎందుకు అంత నల్లగా పెట్టారు?
చెప్పాను కదా, నేను చెప్పాను కదా
ఆగు.
ఏమని?
డాక్టర్ కిట్ ఏనింత కిట్ లాంటివి అని.
నువ్వు సౌండ్ చేయ బాక్రా.
ఏళ్ళు
చించేరా, కటింగ్ అవసరం లేదురా.
జెస్సీ ఏళ్ళు ఉంటాయి చిన్ను ఈ లోపల. ఆ పిల్ల ఇప్పుడు పెట్టింది
నీ ఏళ్ళు ఉంటాయి చించి. నువ్వు చించేమ్మా, వస్తుంది.
సర్ప్రైజ్!
వావ్ చిన్ను,
ఉంటా.
ఇటు చూపిరా, వీడియో కాల్ చూపి, వీడియో కాల్ చూపి,
ఏమనిందా పిల్ల?
ఇటు చూపి.
బాబాయ్ తీసుకుంటారా అండి?
బాబునంట తీసుకుంటావే ఏంటి?
కాదు బాబోయ్, ఏంటి తీసుకుంటారా ఏంటి మీరు? అది అసలు డైలాగ్.
ఒకసారి చూపిస్తావా?
అది చూపిమా.
అదేందో డెంటల్
ఇదేంటమ్మా, ఇదేంటి?
డాక్టర్ కిట్.
ఒక్కసారి నాకు చూపివా?
అది కూడా తెలియదు డాక్టర్ తెలిసింది.
సరే వెంకయ్య డాక్టర్ గారు, డాక్టర్ అయిపోయావు.
ఇంక ఇప్పుడు ఓపెన్ చేయకూడదు, రేపు. ఇదో ఇది ఓపెన్ అయిపోయింది.
అన్నీ అయిపోయినాయా?
ఫాస్ట్ ఓపెన్ చేయవా?
ఒకటి ఏ పెట్టి చూపి.
ఇప్పుడు ఏ పెట్టి అవ్వదులే.
ఆహా గంధంతో పెట్టు.
క్లాస్
B1412.
హే వాటి కోసం అంత
అది చినిగిపోతే చంక పగులుతుంది.
బాగుందా?
చిన్ను
ర్యాబిటా?
యూనికార్న్.
ఆగు చిన్ను, ఆగు చిన్ను,
సర్ప్రైజ్!
నువ్వు ఇప్పుడు దించొద్దు. Last year Krishnashtami celebration చెప్పలేదు ఏందో మరి.
నువ్వు ఇంట్లో ఏవా?
చిన్ను
రేపు ఇక్కడ సెలబ్రేషన్స్ ఉన్నాయి, కానీ మేము వెళ్ళదలుచుకోక మనీ కూడా కట్టలేదు.
కట్టాడంట కదా మీ ఆయన.
దీనికి కట్టాడు ఈరోజు దానికి.
మాట్లాడుకోండి మీ ఇద్దరు. మీ ఆయన మీ ఆయన.
ఓపెన్ చేయమ్మా.
ఏమొచ్చిందమ్మా దాంట్లో?
స్మైల్ స్మైల్.
Oh my God.
అవును, ఓపెన్ చేయను డ్రెస్ కదా.
ఏది డ్రెస్ నీకు పెట్టుకో ఒకసారి, నువ్వు వేసుకున్నట్టుగా యాక్టింగ్ చేసి పెట్టుకో.
ఏ బాగుంది.
స్మూత్ ఉంటుంది లేదు, బాగుంటుంది.
దానికి ఎంత? 600 అది, 600 అది.
తిప్పి పెట్టి తల్లి ఒకసారి, తిప్పి పెట్టి నకల్ది.
కానీ మరీ పొట్టిగా ఉంది.
లే లెగ్గిన్ వేసుకోవచ్చులే కొద్ది రోజులకి.
అట్లా అట్లా అట్లా. స్మైల్ నకలు చూడు, నకలు చూడు, పెట్టుకుని నకలు చూడు. స్మైల్ నాకల్లి నాకల్లి బాగుంటుందిలే. లైట్ కలర్ చిన్న ఫోటో తీస్తుంది, నార్మల్ ఉండు ఒకసారి. నా కళ్ళు చూడు.
వద్దులే.
5 to 6.
Thank you.
కానీ కుట్టేది.
ఆగా ఆగా.
లాగే.
ఇది లైటింగ్ బొమ్మ.
నాకు తెలిసింది, ఆ రోజు మనం కొనుక్కున్నాం కదమ్మా, అదే.
లేదు, ఈడే ఉన్నాం, గిఫ్ట్లు ఓపెన్ చేసుకుంటున్నారు.
చిన్ను కూర్చో.
చూపి రావట్లేదు.
వెళ్తాం ఊరినట్ల నుంచి.
టేప్ టేప్ టేప్
ఒకటి అయిపోయింది, ఇంకొక రెండు
ఒకటైందా?
ఎక్కడికైనా ఒక్కొక్క జత క్యారీ
ఒకటైందా?
సెట్ చేయాలి దీన్ని, దీన్ని సెట్ చేయాలి.
చేసుకుంటాం. మేము యాక్చువల్గా మా పాప ఇంటికి వెళ్దాం అనుకున్నాం, మా మామ వాళ్ళ ఇంటికి.
ఇది ఇది అంతే.
మానికలు వెళ్ళి ఉండింటే వెళ్ళి జెండా
రెక్కలు
లెక్కలు ఇదిగో.
ఆడేసి రావాలి.
ఊరికట్ట పెట్టు సైడ్కి. పట్టుకో పట్టుకో.
ఏ ఏడుపు తల్లి రాత్రి నిద్రకి.
మళ్ళీ స్కూటరే అనుకున్నా, మళ్ళీ స్కూటరే.
రాక్షస రాక్షసతత్వం అంటారు.
ఫ్లిప్కార్ట్ వాడు కూడా గిఫ్ట్ పంపించారా? నా గిఫ్ట్ పెట్టు.
ఏంటిది?
ఏదో కొరియర్ వచ్చి నీ నెంబర్ ఇచ్చారు కదా ఇప్పుడు.
ఏంటిది పద్మ ఇంతకది?
అయ్యే స్టిక్కర్స్, డెకరేషన్ పర్పస్ స్టిక్కర్స్ ఇప్పుడు వచ్చి.
మళ్ళీ స్కూటరే. ఓపెన్ చేద్దామా?
రీ
పెట్టండి.
ఆగు ఆగు.
నేను ఓపెన్ చేస్తాను.
లేట్ అవుతుంది మా
చిన్ను సిడౌన్.
ఇలా ఒకటి నాకు ఇస్తావా?
తీ వీడియో
ల్యాప్టాప్
ఫస్ట్లో తీసి లెక్క తీలే.
ఇదిగో చిన్న బ్యాగ్ బ్యాగ్ తీసుకో, ఇంకా అయిపోయింది. అది ఇప్పుడు రావట్లేదులే,
చిన్న ఇరిగిపోద్దమ్మా.
అది రావట్లేదులే. కానీ ఇదిగో బ్యాగ్ పట్టుకో.
ఇద్దమ్మా, ఇద్ద ఇదిగో.
ఏం వెయ్యరా? ఈ ఫ్రాక్ బాగాలేదా?
వేస్తా ఊరికేనా.
బ్యాక్ తిప్పి ఓపెన్
జెస్సీ ఇటు పక్క జరుగు.
అది కూడా చూపి ఊరికే.
చేసి సైడ్ జా, సైడ్ జా.
సరేలే, ఇటు తిప్పిస్తుంది.
డబ్బులు.
పడిందిలే పడిందిలే.
చిన్ను చిన్ను అమ్మ.
పద్మ బ్యాక్ వెళ్ళు. చిన్ను నకలు చూపి, ల్యాప్టాప్ చూపి.
ఇటు చూపి అమ్మా, ఇటు పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇలా పెట్టుకో చేతిలో, ఇలా పెట్టుకోవే చేతిలో.
ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఏం వాయిస్ ఓవర్ ఇచ్చానులే అని చెప్పేసి నేను ఎలా మాట్లాడుకున్నామో అలాగే అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇదండి వీడియో. కాకపోతే ఆ రోజు మా చెల్లి అంటూనే ఉంది, అక్క ఇంకొకటి మిస్ అయిపోయింది, అది ఎక్కడుందో కనిపించట్లేదు అనేసి. తర్వాత రోజు అయితే కనిపించింది అనమాట. పిల్లలు ఎవరో తీసి కబోర్డ్లో పెట్టేశారనమాట. ఇంకా ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేయడం మర్చిపోయారంట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఇదైతే ఈరోజు కనిపిస్తే నెక్స్ట్ డే అవి రివీల్ చేసిన నెక్స్ట్ డే ఇది కనిపిస్తే తీసాము. ఇంక ఇవి కూడా పిల్లలకి సంబంధించినవి అనమాట. కొంచెం షేప్స్ షేప్స్గా ఉండే ఇది వచ్చేసి ఎరేజర్ అంట. ఇంకా అవి వచ్చేసి కొన్ని క్రయాన్స్, పెన్సిల్స్. కాకపోతే ఇంకా ఇందులో స్వెటర్ అనమాట. పాపకి సరిపడినంత స్వెటర్ అనమాట. పద్మ అంటుంది, అక్క స్వెటర్లు అన్నీ కూడా పొట్టవుతున్నాయి, ఒక స్వెటర్ తీసుకోవాలి అంటుంది. మాటలలోనే స్వెటర్ వచ్చేసింది అనమాట. ఇదండి వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.